అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. అంకాలమ్మ.
అంకాలమ్మ. ఇక్కడ జగన్ గారి పరిపాలన ఎలా ఉందమ్మా?
జగన్ సార్ పరిపాలన ఒకటో క్లాస్ పిల్లల నుంచి పది వరకు ఎప్పుడు జగన్మామ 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 అంటున్నారు.
ఆ!
పరిపాలన అయితే బాగుంది. ఎక్కడ పోయి మేము అంగళ్ళ కాడ ఇన్నా, ఏడ ఇన్నా, బస్ స్టాండ్లో ఇన్నా జగన్ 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 అంట.
హ్మ్.
ఆయన ప్రభుత్వం వచ్చి నాలుగు సంవత్సరాలు పడి పడింది కదా, ఇంతవరకు చెడు అని ఎవరు వినలే మేము.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వైఎస్ వాళ్ళ వంశం అంటే మాకు బాగా తెలుసు, వాళ్ళ దగ్గర పని కూడా చేసినాము.
హ్మ్.
రాజశేఖర్ సార్ ప్రభుత్వం నేల ఉంచి బీదలకు సాయం చేసిన వాళ్ళే కానీ బీదలకు అన్యాయం చేసిన వాళ్ళు అయితే కాదు.
హ్మ్. హ్మ్.
ఈరోజు రాజారెడ్డి ప్రభుత్వం చూసినాము, రాజశేఖర ప్రభుత్వం చూసినాము, జగన్ సార్ ప్రభుత్వం చూసినా నాకు ఆఫీస్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చినాడు దేవుడు.
హ్మ్. హ్మ్.
ఈ కొద్దుగుటి డెబ్బై వేలు డెబ్బై ఏళ్ళు అయితే ఇప్పుడు కూడా శర్మ పనిచేస్తాను నేను ఆడిని వాళ్ళ దగ్గరే.
ఆ!
ఎక్కడ కూడా చెడు అనేది మా చెవులతో వినలే.
పొదుపు లెక్కలు, ముసలి లెక్కలు
డ్వాక్రా లెక్క డ్వాక్రా వాళ్ళు పొగుడుతున్నారు, అమ్మఒడి వాళ్ళు పొగుడుతున్నారు, తర్వాత నలభై ఐదు వాళ్ళు పొగుడుతున్నారు.
హ్మ్.
మళ్ళా జగనే రావాలా, మళ్ళా జగనే రావాలా, అభ్యంతరమే లేదు. జగన్ అన్నే వచ్చాడని ఎక్కడ చూసినా వింటున్నాం మేము.
హ్మ్.
మా వరకు అయితే
ఇప్పుడు మీ పులివెందుల్లో ఎలా ఉంది?
జగనన్నకే ఓటేయాలని గెలిపియాలని
పులివెందుల రోడ్లు బాగున్నాయి, బస్ స్టాండ్ మంచిగా పడింది, ఇది పెట్టి ముక్కుంటున్నాం.
హ్మ్.
మాకు రెండు ఇల్లు వచ్చింది కదా ఎట్లయినా బస్
అవును. అవును.
ఐదు ఐదు
స్టాండ్ పక్కనే కాబట్టి.
హ్మ్.
ఇంతవరకు మొన్నటిదానా రాజారెడ్డి చనిపోయిన నుంచి మేము వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం, బ్యాంక్ ఇక్కడ.
ఆ! ఆ!
ఇప్పుడు ఇల్లు వేసుకొని ఇక్కడికి వచ్చినాం.
హ్మ్.
అంతా వాళ్ళ కుటుంబం.
ఇప్పుడు మీరు chandrababu గారి ప్రభుత్వం చూసారు. జగన్ గారి ప్రభుత్వం చూసారు.
chandrababu నాయుడు ఏం చేయలేదమ్మా మాకు. chandrababu నాయుడు ఏదే కానీ అసలు ఎంగిల్ చేత కాకిని వదిలే.
హ్మ్. హ్మ్. ఆ!
ఇవి ఇక్కడ మూడు కోట్లు నాలుగు కోట్లు చేస్తారు, అది రెండు కోట్లు చేస్తారు.
ఏందో అంట అన్నా క్యాంటీన్ అని రుణాలు పెట్టా,
ఆ!
ఖచ్చితంగా పెరిగిపోతాం.
ఎవరికి మాకేం చేయలేదు. మా ప్రభుత్వంలో లోన్లు, ఆయన ప్రభుత్వంలో లోన్లని అదేని ఇదేని డ్వాక్రా వాళ్ళని ఏది లేదు.
హ్మ్.
ఈ పొద్దు ఇంట అన్నామంటే నలభై ఐదేళ్ళకు కూడా పద్దెనిమిది వేలు చిల్లర ఇచ్చానాడంటే తీయబెట్టి ముక్కుంటున్నారు.
హ్మ్.
మచ్చుగా పనులు పెట్టినాడు, మచ్చుగా పనులు ఉన్నాయి, కరువు పనులు ఉన్నాయి, మిల్లుల పనులు ఉన్నాయి, మస్తుగా పనులు ఉన్నాయి.
అవును. హ్మ్. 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 హ్మ్.
బతకలేమా ఇప్పుడు నలభై ఐదేళ్ళు, ఇప్పుడు డెబ్బై డెబ్బై ఏళ్ళు నేను పని చేస్తాను.
అవును. ఆహా!
చనిపోతున్నారు వేలాది మంది, బస్సులు యాక్సిడెంట్ అయ్యి వాళ్ళందరికీ సాయం చేయాలా.
హ్మ్.
ఇప్పుడు గుండె జబ్బులకు పెట్టినాడు,
హ్మ్. హ్మ్.
మన క్యాన్సర్కు పెట్టినాడు, అవి సంతోషం.
హ్మ్.
ఇంకా ఆయన ఇంకా నూరేళ్ళు బతకాల, అది మాత్రం మూటికి మూడు పాలు సంతోషం.
హ్మ్. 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 హ్మ్.
గుండె జబ్బులు మా బంధువులే ఎంతోమంది
వాళ్ళ పిల్లలు వాళ్ళు సంతోషంగా ఉండాలి.
హ్మ్.
గుండె జబ్బులు బాగా చేసుకొని వచ్చినారు.
హ్మ్.
అలాంటివన్నీ చేస్తున్నాడు ఆయన. పిల్లలకు ఆయనకు ఆశీర్వాదం లేదని చెప్పను నేను.
హ్మ్. మిగిలిన ఇప్పుడు మిగిలిన ఇప్పుడు మీ డ్వాక్రా మహిళలకు గాని
డ్వాక్రా మహిళల్లో దీవెట్టి ముక్కుంటున్నారు. మన నాకే పడింది పదకొ పదకొ ఇరవై ఒక్క వెయ్యి పడింది.
నా
ఏందేందో అన్ని అదంట ఇదంట అన్ని పడింది. ఇప్పుడు నిన్ననే చూసుకొని వచ్చిన,
నా హ్మ్.
లేదని చెప్పను.
హ్మ్.
అన్ని చాలా మేలు చేసినాడు మాకు జగన్
ఇంకా భూముల గురించి మనకు తెలియదు.
ఇప్పుడు మీ మహిళల వరకైతే ఎలా ఉంది పులివెందుల్లో?
మాత్రం ఎక్కడో ఉన్నాం మేమే
మహిళలందరూ జగన్ సారే, వ్యతిరేకత లేదు అసలు.
హ్మ్. వ్యతిరేకత ఏం లేదు.
జగన్ సార్ విడిచిపెట్టి ఎవరు గుద్దడమే.
పులివెందుల సగం సగం చేతులకి ముక్కి జగన్కే.
<chuckles> ఆ!
మా అమ్మ మా ఆయనకైనా వేస్తాం.
అంటే
మేము
లేకపోతే
కొంతమంది ఇట్లా మహిళలనైనా ఎవరినైనా ఇప్పుడు ఎన్నికల టైం వచ్చేసరికి డబ్బు పెట్టి కొంటున్నారు అంటున్నారు. నిజమేనా? అంటే ఆహ్, ఓట్లను డబ్బు పెట్టి కొంటున్నారు అంటున్నారు.
మహిళల వరకు అది లేదులే నాన్న, భయపడాక మన సార్ను.
ఆ! హ్మ్.
మహిళలు అయితే డబ్బు ఒక్క పావలా తీసుకోరు.
ఆ!
మీటింగ్ పెడితే అంతా జగన్ అన్నీ అంటాడు.
మేము చూస్తున్నాం కదా, పది చోట్ల పోతా అంట నేను. కానీ ఎవరు మహిళల గురించి భయపడాల్సిన అవసరం సార్కు లేదు.
హ్మ్. హ్మ్. మహిళల వరకు ఖచ్చితంగా పడతదంటారు.
ఖచ్చితంగా పడతాయి ఓట్లు, నిజంగా అది భయపడాల్సిన, మేము కూడా భయపడం.
హ్మ్. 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 అమ్మ ఒడి అందరికి వస్తున్నదా? కొంతమందికే వస్తున్నదా?
లేదు బాబు, అందరికి వచ్చింది, ఎవరు నాకు రాలేదండి.
అందరికి వచ్చి హ్మ్.
ఇప్పుడు మా దగ్గర పనిచేస్తాను శరవిల్లమ్మ దగ్గర ఆయనకు పడిందని ఈరోజు బటన్ వస్తాడని అంటారు.
హ్మ్. హ్మ్.
అందరికీ వచ్చింది, మాకు తెలిసినంత మాత్రం అందరికీ.
లింకులు ఉన్నాయన్నీ చేయించినాడు నిన్న.
హ్మ్.
ఇప్పుడు లింకులు బొట్టినీళ్ళు ఏదో లింకు పెట్టించినాడు మా పాప.
అట్లా ఏం లేదు నాన్న, అందరికీ
హ్మ్.
అన్ని సకాలం కాడికే వినాం, లేకపోతే
వచ్చి సంతోషిస్తున్నారు,
అందరికి వస్తున్నాయి డబ్బులు. హ్మ్.
లేదు.
వచ్చినారు, పిల్లలు బాగా చదివించుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు గర్ల్స్ కాలేజీ బాగుంది, గర్ల్స్ హై స్కూల్ బాగుంది.
హ్మ్.
అందుకు గవర్నమెంట్ దాంట్లో ఇప్పుడు ఎక్కువ చేరినారు ఈ సంవత్సరం.
హ్మ్.
నిన్న మా దగ్గర ఉండే ఒక మీటింగ్కి పోయినది గర్ల్స్ హై స్కూల్కు పదో తరగతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్ని అయితే ఇడిచిపెట్టాను, కొడుకులా అంటాడు నాకు.
హ్మ్.
మంచివాడు మా
అమ్మనైతే ఇంకా ఇడిచిపెట్టేకి లేదు.
హ్మ్.
మీరే చెప్పండి, వాళ్ళ బూదిని ముప్పై ఏళ్ళ నుంచి బతుకుతున్నాము, ఎవరికైనా నేను చేయాలా చెప్పు.
హ్మ్. అవును. ఇప్పుడైతే పులివెందులలో ఇప్పుడు
వెయ్యి పదహైదు ఉన్నాయి.
వేరే వాళ్ళ కథ నేను చెప్పను.
ఇప్పుడు మీకైతే పులివెందులో ప్రజలందరికీ కూడా అభిప్రాయం జగన్ గారు బానే ఉన్నారా? పరిపాలన బానే ఉందా?
బాగుంది, సంతోషం.
హ్మ్. ఇప్ ఇప్పటి వరకు మీరు చూసిన ఆహ్, మొత్తం మీద ఎలా ఉంది?
కానీ జగన్ అన్నే
అంటే ఇప్పుడు జ ప్రభు chandrababu గారి ప్రభుత్వంతో పోల్చుకుంటే ఎలా ఉంది ఇప్పుడు?
chandrababu ప్రభుత్వం ఎవరు అనుకుంటున్నారు నేను ఈడ?
హ్మ్.
ఎవరు ఊరికి జగన్ సార్ను జగన్ సార్ను ఇరుకును పెట్టాలనే చూస్తున్నాడు ఆయన.
ఉద్యోగస్తులు జీతాలు కూడా తెచ్చుకుంటాను అంతే. అంతా జగన్కే, జగన్కే, అంతా జగన్కే.
హ్మ్.
జగన్ సార్ని ఎట్లా తిరిగి ఇరుకును పెట్టాలా, ఇరుకును పెట్టాలా, చెడ్డ పేరు రావాలనే ప్రభుత్వం ఆయన ఉద్దేశం అంతా లేచినా అంటే అదే ఆలోచిస్తున్నాడు.
ఆ!
బురద చల్లితే బురద కడుక్కుంటే పోతుంది, గాయం అయితేనే కదా, భయపడాల్సిన అవసరం లేదు.
అవును. అవును. హ్మ్.
chandrababu నాయుడు ప్రభుత్వం మాకేమి రాలేనాయన.
హ్మ్.
ఇప్పుడు వరకు మా సార్ వచ్చినాక మాకు బాగుండాది, ఊరంతా బాగుంది, సంతోషంగా ఉంది.
హ్మ్.
చల్లగా ఉండాలి.
హ్మ్.
రోడ్లు చూడు ఎట్లున్నాయో,
హ్మ్.
ఇది కూడా చేపిస్తానులేమ్మా, బాగా చేస్తాడు.
రోడ్లు ఉన్నాయి. బస్ స్టాండ్ ఊరికి కళ వచ్చింది, బస్ స్టాండ్ పక్కనే పెట్టినాడు మమ్మల్ని.
హ్మ్. హ్మ్. మొత్తానికైతే బాగుంది మీకంటారు.
ఇది ఊరు వచ్చి పది లక్షలు పోతాను.
బాగుంది నాన్న, ఏం ఇబ్బందిలే, మా సార్ భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవసరమే లేదు. Thanks అమ్మా.
అంగడి పెట్టుకునే లక్షణంగా ఉంటారు.
వందనా.